గోస వచ్చే ఏదోటి జయవే అమ్మలాంటి.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్. భూములు కోల్పోయిన ఈ ప్రాంత రైతులకు వెంటనే, భూములు కోల్పోయిన ఈ ప్రాంత రైతులకు వెంటనే. జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ. ఈ ప్రాంతానికి నీటిని వెంటనే. జై కేసీఆర్, జై కేసీఆర్. భూములు కోల్పోయిన రైతులకు వెంటనే, భూములు కోల్పోయిన రైతులకు వెంటనే. జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ.
కోసము దేనికోసము పోరాడట్లేదు. మనకి మన ఊరికి మన పంచాయతీల్లో మన ముందు నీళ్లు వెళ్ళిపోతా మనకి నీళ్లు రాకుండా ఉన్నందుకు మనకు చాలా బాధగా ఉంది. మెయిన్ ఒక గుంపెన రెవెన్యూలోనే రెండు వందల యాభై ఎకరాల భూమి కాలువ కింద పోయింది. ఇప్పుడు గుంపెనలో ఒక ఎకరానికి కూడా పారుదల కావట్లేదు ఇంతవరకు. మొన్నటికి మొన్న కాలువ వదిలిన రోజు మా రైతులందరూ గగ్గోలు పెట్టి నీళ్లు రావట్లేదు, మనకి ఇక్కడ ఒక తోరు ఉంది, ఆ తోరు తీద్దామంటే ఏఈ గారు పర్మిషన్ లేదు, మీరు అంటుకోవద్దన్నారు అని అన్నారు. ఆ రోజే నాకు అరికాలు మంట నడినెత్తికెక్కి జైలుకు పోయినా పర్వాలేదు, మన పార్టీ పేరు మీదకే కాదు మన రైతుల కింద ఏది ఏమైనా సరే మనకి నీళ్ళు ఇవ్వకుండా ఎట్లా పోతారు చూద్దాం, నేను జేసీబీ ఉంది నాకు, నేను జేసీబీ పెట్టి నడిగండి పెడతానని చెప్పాను సాయంత్రానికల్లా నీళ్ళు ఇవ్వకపోతే. అప్పుడు ఏఈ గారికి మరి ఎవరు చెప్పారో ఏం జరిగిందో తర్వాత నీళ్లు పెట్టుకోండి మీరు అన్నారు. ఏది మనం బతిలాడి పెట్టుకున్నట్లుంది. కాలవ కేసీఆర్ గారు పుణ్యమా అంట ఈ మెయిన్ కెనాలు ఇంత బాగుపడి పాలేరు వరకు కూడా వెళ్ళిపోతుంది ఆయన ఆకాంక్ష మేరకే. ఇప్పుడు ఉన్నది సబ్ కాలువలు కావాలి. మనం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, మన ఎమ్మెల్యే గారు కూడా.